Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి అన్నంలోకి, టిఫిన్స్లోకి, దేంట్లోకైనా సరే కాంబినేషన్గా అద్దిరిపోయే టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకిది చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండ్ అలానే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి కమ్మనైన చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఇక్కడ 2 ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇందులోకి స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి అనేది తీసుకోవాలి. తర్వాత చిన్న అల్లం ముక్క అండ్ అలానే నేను ఇక్కడ అర కేజీ టమాటాలతో చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అర కేజీ టమాటా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలానే 3 రెమ్మల వరకు కరివేపాకుని కూడా ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. మనకి ఇందులో జీలకర్ర అనేది ఇలా ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని అల్లం ముక్కలు అండ్ అలానే ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి తీసి పెట్టుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసి దీనిని కూడా కొద్దిగా సేపు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 వెల్లుల్లిపాయలని ఇలా రెమ్మలుగా తీసి వేసుకోవాలి. మీరు పొట్టు తీసినా పర్వాలేదు, పొట్టు తీయకపోయినా పర్వాలేదు, నేనైతే పొట్టుతోటే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చింతపండుని కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక రాళ్ళ ఉప్పు లేనట్టయితే సాల్ట్నైనా సరే యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇలా రాళ్ళ ఉప్పు యాడ్ చేయడం వల్ల టమాటా అనేది చాలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. కాబట్టి రాళ్ళు ఉప్పు కనుక ఉంటే రాళ్ళు ఉప్పుని యాడ్ చేసుకోండి, లేదా సాల్ట్ అయినా సరే పర్వాలేదు. ఇలా ఉప్పుని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 4 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీకు పచ్చిమిర్చి స్పైస్ అనేది సరిపోతుంది అనిపిస్తే ఈ ఎండుమిర్చి యాడ్ చేయవలసిన పని లేదు, లేదా మాకు ఎండుమిర్చి స్పైస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇలా ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మనకి టమాటా అనేది సాఫ్ట్గా మగ్గాలి అండ్ అలానే పచ్చి వాసన అనేది పోవాలి.
చూసారు కదా, 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి బాగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి టమాటా అనేది సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మనకి టమాటా అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోవాలి అండ్ అలానే పచ్చివాసన కూడా పోవాలి. అప్పుడే మనకి ఈ చట్నీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ముక్క అనేది ఈ మాత్రం మెత్తగా ఉడికిపోవాలి. ఇలా మెత్తగా ఉడికితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఒక 2 నిమిషాల పాటు ఇలా మూత తీసి కలుపుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడైతే మనం ఇందులో రాళ్ళుప్పుని యాడ్ చేసాం కదా, ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మరొక కొద్దిగా సాల్ట్ అయినా ఉప్పు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ సరిపోలేదు, మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని కలుపుకొని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారే వరకు కూడా పక్కన పెట్టేసుకొని మనం పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మీరు కనుక పెద్ద మిక్సీ జార్ తీసుకుంటే ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా ఇలా చిన్నది కనుక తీసుకున్నట్టయితే 2 సార్లుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇది గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా టమాటాలని కూడా గ్రైండ్ చేసి తీసుకోవాలి. నేను మిగతా వాటిని కూడా గ్రైండ్ చేసి ఇలా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చట్నీ అనేది మనం డైరెక్ట్గా అన్నంలోకి, చపాతీలోకి, దోశల్లోకి తినేసేయచ్చు. కాకపోతే పోపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కాబట్టి నేనైతే ఇక్కడ పోపు పెడుతున్నాను. అండ్ ఇలా పోపు పెట్టకుండానే చట్నీని మనం ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3-4 డేస్ అయినా సరే పాడవ్వదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని పోపు పెట్టి టిఫిన్స్లోకి సర్వ్ చేయొచ్చు. అండ్ అలానే ఇదే ఇడ్లీలోకి కనుక సర్వ్ చేయాలి అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసి తాలింపు వేసుకున్నామంటే మనకి ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మరింత ఈజీ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.